రమ్మనమని దేవుడు విగ్రహం చూపిస్తాడు అనమాట.
ఇప్పుడు కనుచూపు మేర చక్కటి పంట పొలాలు, ఆ దూరంగా ఏకాంతంగా పరిగెడుతున్న కుక్క, చల్లటి గాలి,
అట్లనే ఇప్పుడు నేచర్ పెద్ద క్యాన్వాస్ కదా. ఇప్పుడు ఎంత
సార్ చూడండి అసలు.
ఇప్పుడే వర్షం ఆగిన తర్వాత వచ్చిన నీరెండ.
పెద్ద, ఇప్పుడు ఏ టీవీలో చూడవుగా దీన్ని, ఇంత పెద్ద గ్రీన్ క్యాన్వాస్ ఇక్కడ కూర్చొని చూస్తా సరదాగా దానిలో నడుచుకుంటూ వెళ్ళి కాయ తెంపుకొని ఎక్కడ కూరగాయలు చేసుకొని ఈ బర్డ్స్, ఇది ఇది కదా లైఫ్.
ఇప్పుడు ఇదొక రామాపురం అని పేరు పట్టబడ్డ ఒక కృత్రిమ గ్రామం, ఒక ఆర్గానిక్ గ్రామం. సో దీన్ని వ్యూహరచన చేసిన వ్యక్తి ఇక్కడ ఉన్నారు, శ్రీనివాసరావు గారు.
సో వాళ్ళని పాపం ఆ కాంక్రీట్లో పడేసి ఆ ఓల్డ్ ఏజ్ హోములు చూస్తుంటే బాధేస్తుంటుంది.
ఆయన అడిగి తెలుసుకుందాం. షాద్నగర్కి కొంచెం దూరంలో దాదాపు వంద ఎకరాల్లో ఒక గ్రామాన్ని నిర్మించబోతున్నారు ఆయన.
చచ్చిపోయిన దాకా ప్రాణాలతో ఉండేటట్టుగా చూస్తుంటారు వాళ్ళు. సార్ అన్నట్టు అమ్మ మంచంలో ఉండి.
సంపూర్ణ భారతీయ సాంప్రదాయ సాంస్కృతిక పరమైన అంశాలను మేళవించి. సో ఆయన అడిగి తెలుసుకుందాం ఈ గ్రామం ఏంది. రావు గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో ఈ రామాపురం అనే గ్రామం గురించి ఒక పది అంశాలు చెప్పండి. ఫస్ట్ది, రామాపురం అని ఎందుకు పెట్టుకున్నారు?
యా, యాక్చువల్గా గ్రామం అనేది పూర్ణ మిట్రండి మీరు కూడా, మానవ నాగరికతలో గ్రామం అనేది ఏర్పడడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పట్టిందండి.
అవును,
మనిషి అడవి నుంచి ఆది మానవుడి నుంచి ఒక చోటకి అందరూ చేరి రకరకాల వృత్తులు, ఎవరి స్కిల్ వాళ్ళకు ఉంటుంది.
ట్రైబల్ నుంచి
ఒక తమ్ముడు, ఒక అన్న చెప్పులు కుట్టగలడు చనిపోయిన జంతువులతోటి, ఒక అన్న బుట్టలు చేయగలడు, ఒక అన్న బట్టలు నేయగలడు, ఒక అన్న కళ్ళు తీయగలడు. ఇంతమంది కలిసి ఒక గ్రామంలాగా ఏర్పడ్డారు. అసలు గ్రామం అనేది highest evolution of civic sense.
Okay.
అసలు ఇక ఇక మానవ నాగరికతలోనే ఊరు చాలు. ఇంకా ఊరు పీక్ అయితే ఇట్లా దిగి మళ్ళా మనము ఇంకొక వైపు వెళ్తున్నాం, వికృతి వైపు. So that is urbanization. మనంతటా మనం కావాలని ఒక కాంక్రీట్ ఈ దీన్ని వదిలిపెట్టి ఇంకో కాంక్రీట్ జంగిల్ని చూజ్ చేసుకున్నాం.
అర్బనైజేషన్,
రీజన్స్ ఏమైనా కావచ్చు. నిజంగా ఒక ఊరికి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని లక్షల సంవత్సరాలైనా బతికించగలిగిన కెపాసిటీ ఉంది
ఎందుకంటే వాళ్ళకి ఊరికి ఏ పని, వాళ్ళకి ఊరికి ఏం కావాలో అదే చేస్తారు వాళ్ళు,
సెల్ఫ్ సస్టైన్డ్ కాబట్టి.
అది.
అంతే
ఎగ్జాక్ట్లీ.
వేరే వేరే దాన్ని పోరు.
అంతే.
ఇప్పుడు అక్కడ ఎవరు ఎప్పుడు ఎవరికి కరువులు లేవు, ఎవరు అనాథలు లేవు, ఎవరికి డిప్రెషన్ లేదు, ఎవరికి సూసైడ్స్ లేవు, <laughs> ఎవరికైనా చనిపోతే మన ఇంట్లో మనిషి చనిపోయాడు అని అన్నం కూడా అనుకోకుండా అందరూ కలిసి సహాయం చేసేవాళ్ళు.
ఊరందరూ వస్తారు.
అసలు ఒక మనిషికి అంతకన్నా ఇదే ఉంటుంది. ఎవరిదన్నా పెళ్ళైతే మన ఇంట్లో పెళ్ళిలాగా చేస్తారు. It is a celebration everyday. అందరూ కలిసి అలా ఉండటం అనేది it is a గొప్ప, అంతకన్నా నాగరికత సంస్కృతి లేదు.
అవును,
సో ఇప్పుడు what ever the reasons, అది దూరం అయ్యాం, డిస్కనెక్ట్ అయ్యాం. అమ్మ అమ్మ దగ్గర నుంచి పేగు తెంచుకొని మనంతటి మనమే పరిగెత్తుకుంటూ ఎడదాకా వచ్చాం కాబట్టి, సో ఆ పేగు బంధంలో ఉండేది, ఆ చుట్టుపక్కల అనుబంధాలు అన్నదమ్ముల్లో ఉండేది అదంతా మిస్ అయ్యాం కాబట్టి తెలుస్తుంది. వెరీ ఫార్చునేట్లీ కనీసం అరే అది మిస్ అయ్యామే అనుకునే మనుషులు ఉన్నారు ఇంకా.
ఉన్నారు ఉన్నారు.
అరే బరే అమ్మ అసలు అప్పుడు ఎట్లా ఉండేది మన, అలాంటి మనుషులన్నా ఉన్నారు. సో దానికోసం మనం ఏం చేసామంటే, ఇది ఒక వంద ఎకరాల సేంద్రియ వ్యవసాయ క్షేత్రం అండి.
మీరు ఒక ప్రశ్న నుంచి ముందుకు వెళ్ళిపోయారు. రామాపురం అనే పేరు మనకి భారతదేశంలో అని చెప్పారు కదా.
యా. అదే నేను దానికి ఇంట్రడక్షన్ ఏమిస్తున్నానంటే, ఇది ఒక ఒక వంద ఎకరాల కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్ సెంటర్. మేమందరం కలిసి వ్యవసాయం చేసుకుంటాం. దీన్ని ఏమనుకున్నామంటే స్మార్ట్ ఫార్మ్స్, స్మార్ట్ ఫోన్స్ వస్తున్నాయి కదా, why not smart farm? Farm అనేది ఏదో ఏదో పండించుకొని వ్యవసాయం దున్నుకొని ఏదో ఒక రెండు ముక్కలు తినేది కాదు కదా.
బాగుంది కొత్త.
Farm tour, farm stay, farm destination, destination events, everything ఇక్కడే చేసుకోవచ్చు కదా. So and senior living, active living ఇవన్నీ ఉంటే బాగుంటుంది కదా. ఈ సెట్టింగ్ వేయాలి వేరే చోట. మనం చాలాసార్లు ఫంక్షన్ హాల్లో చూస్తుంటే నా రెండు లారీలు అరటి చెట్లన్నీ కోసుకొచ్చేసి గ్రీన్ థీమ్ అనేస్తుంటాడు.
అవును.
ఇది ఆల్రెడీ ఉంది కాబట్టి మన కంటికి
అందుకని ఇప్పుడు దీనికి ఇక్కడ ఒక వానప్రస్థ అని ఒక యాక్టివ్ సీనియర్ లివింగ్ కడదాం అనుకున్నప్పుడు దీనికి ఏం పేరు పెడదామనే ఆలోచన వచ్చింది. ఏం పేరు పెట్టాలంటే భారతదేశంలో రామాపురం అనే పేరుతోటి పిన్ కోడ్ కలిగిన గ్రామాలు మూడు వేల ఐదు వందలు ఉన్నాయి.
బా
అన్నిటికీ పిన్ కోడ్ ఉంది, అన్ని పేరు రామాపురమే. అసలు పిన్ కోడ్తో సంబంధం లేకుండా తండాలు, హ్యామ్లెట్స్ అవన్నీ చూసుకుంటే దాదాపు ముప్పై ఆరు వేలు ఉన్నాయంట
అంటే ఆ పేరుతో ఈ కాన్సెప్ట్‌తో ఉన్నాయా?
రామాపురం అనే పేరు.
కాన్సెప్ట్ మన గ్రామం.
పేరు.
పేరుతో ఉన్నాయి. అవునండి.
అంటే అసలు ఏ డిజిటల్ మార్కెటింగ్ లేనప్పుడు, ఏ కనెక్టివిటీ లేనప్పుడు, రోడ్స్ లేనప్పుడు, ఇంత ఇన్ని కోట్ల మంది ఉన్న దేశంలో ఒక థీము, ఫిలాసఫీ, రామాయణము, రాముడు, ధర్మం అనే ఫిలాసఫీ నరనరాన జీర్ణించుకునేటట్టు చేయడంలో ఉద్దేశం ఏంటంటే నాగరికతంగా బతకడం.
అవును.
రామాయణం కన్నా ఉన్న టైంలో కవి ఉద్దేశం ఏంటంటే భార్యాభర్తల సంబంధం ఎలా ఉండాలి, అన్నలదమ్ముల సంబంధం ఎట్లా ఉండాలి, ప్రజలు రాజు మధ్య సంబంధం ఎలా ఉండాలి, దీన్నంతా ఒక నెరేటివ్, ఒక మిత్ర సంహిత, ఒక కాంతా సంహితలాగా, ఒక కథలాగా చెప్తూ ఆ అద్భుతాన్ని ఆస్వాదించేటట్టు చేయడం. అది సనాతన ధర్మం. అంటే అది ఎప్పటికీ పాతబడేది కాదు. నిత్యనూతన నిత్యనూతన చిరపురాతన ఇది సనాతన. సనాతన అనే దానికి అర్థం అది.
మళ్ళీ ఒకసారి చెప్తారు.
నిత్యనూతన చిరపురాతన ఇది సనాతన. అంటే ఒక భార్యకి ఒక భర్త ఉండడం అనేది ఎప్పటికీ మంచిదేగా. ఏ అప్పుడెప్పుడో ఉండేది ఓల్డ్ డేస్, ఇప్పుడు కాదు
అది ఏ కాలానికైనా ఒకటే మంచిదే, ఏ కాలానికైనా మంచిది.
క్లోజ్ అప్.
కదా. అందుకని మా రామాయణంలో మా వాల్మీకి మహర్షి ఏం రాశారంటే ధర్మానికి విగ్రహ రూపం వస్తే రాముడిలాగా ఉంటుందని మొదలుపెట్టారు. అసలు ధర్మానికి ఒక మనిషి రూపంలాగా ఉండడం ఏంటి? అదృష్టవశాత్తు మన దేశంలో ప్రతి ఒక్కళ్ళు ధర్మాన్ని క్యారీ చేసిన వాళ్ళే, ఆ ధర్మాన్ని ఇంకొక తరానికి అందించిన వాళ్ళే. రకరకాల ధర్మాలని, గృహస్థాశ్రమం అని, సన్యాసాశ్రమం అని, వానప్రస్థాశ్రమం అని, ఆ ప్రతి దానికి ఒక ధర్మం ఉంది. గృహస్థు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎవరైనా అతిథి వస్తే పెట్టాలి, వ్యవసాయం చేయాలి, నలుగురు కలిసి ఉండాలి.
అవును.
సన్యాసాశ్రమం, సన్యాసి ఏం చేయాలి, ఆయన వండుకోవటం తినటం దీని గురించి ఆలోచించే పని లేదు, ఎవరో ఒకళ్ళు వారికి ఇది
గృహస్థులు, సన్యాసులు
ఆయన జ్ఞా- జ్ఞానాన్ని
చేస్తారు.
చేసేవారు.
సంపాదించుకుంటే ఆయన
వారు వారు తెలిసిన విషయాన్ని పది మంది చోట ఒక చోట ఉండకుండా అన్ని ఊర్లు వెళ్ళి నాయన ఇదిగో ఇది నేను తెలుసుకున్న ధర్మం అని చెప్పుకుంటా పోతుంటాడు. ఆయన కొంతమంది ఉంటాడు.
వాళ్ళు గృహస్థుల ఆశ్రమం.
సన్యాసులను చూసుకోవాల్సిన బాధ్యత గృహస్థులకు ఉంది.
గోస్తులు అంతే అంతే.
అంతే మరి అది ధర్మంలో అది ఉంది.
అవును.
అలానే భార్య, భర్త, పిల్లలు, ధర్మం, ప్రకృతితోటి ఉండాల్సిన నియమం, వ్యవసాయం ఎలా చేయాలనే దానికి ఆరు వేల సంవత్సరాల క్రితం మహర్షి సురపాల వృక్షాయుర్వేద అని రాశారు.
మరి ఆయన ఈ పని చేస్తుంటే ఆ పని ఎవరు చేస్తాడు?
వేదాలతో సమానమైన సురపాల,
మహర్షి సురపాల.
సుర్పాల కొత్తగా ఉంది పేరు.
వేదాలతో వేదాలతో సమానమైన వృక్షాయుర్వేదం.
ఓకే.
దానిలో తరు చికిత్స, ధూమరక్ష ఇలాంటివన్నీ ఉంటాయి. తరు చికిత్స అంటే చెట్లను ఎలా ట్రీట్ చేయాలి, ధూమరక్ష ఎండగా ఉంటే చెట్లను ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. అలానే పంచవల్కలు నాటితే, పంచవల్కలు మర్రి, రావి, జువ్వి, మేడి, గంగరావి అనేవి నాటితే అసలు ఏమీ లేదు, హోపే లేదు, వర్షం పట్టలేదు, అంతా డిజర్ట్ లాగుంది.
ఓ
అటువంటి చోట ఇది నాటితే కొన్ని సంవత్సరాలకి, ఒక ఐదు పదేళ్లకి పదిహేను ఏళ్లకు వాటి ద్వారా కొన్ని లక్షల ఫ్రూట్స్ వస్తాయి కాబట్టి పక్షులు వచ్చి అవే ప్రాపకాండ చేస్తాయి. అడవులను ప్రాపకాండ చేయడంలో పక్షుల పాత్ర మహోన్నతమైంది. మనుషులు ఏం చేయలేము, మనుషులు ఓన్లీ కటింగే మొదలు పెట్టారు.
పక్షులు మనం మనం పెడితే ఏదో ఒక రోజు రెండు రోజులు పెడతాము. అవి ఆ మహావృక్షాలు ఉంటే అవి ఫ్రూట్స్ అందిస్తూనే ఉంటాయి. ఆ టైంలో అవి డెవలప్ కావడము, అవి ఎత్తుకుపోయి రట్టేయడము, ఇవన్నీ ఒక సిస్టమ్. అడవి అడవిని వదిలేసి అడవి అదే తయారైంది. అడవి స్ప్రెడ్ అవుతా పోతుంది ఆటోమేటిక్గా.
మీరేం చేయాల్సిన పని లేదు.
మనం ఏం చేయాలి సార్, స్ప్రెడ్ అవుతా పోతుంది.
సో అందుకని దీనికి రామాపురం అని పేరు పెట్టి అటువంటి జీవన విధానానికి, రామాయణం అనేది యాక్చువల్గా it is జీవన విధానం. ఎటువంటి జీవనం ఉండాలి, ఎటువంటి భాష ఉండాలి, అన్నల తమ్ముల మధ్య ఎటువంటి సంబంధం. రామ లక్ష్మణుడు వీళ్ళిద్దరి పేర్లు నిజంగా రాముడు లక్ష్మణుడు వేరు కదా. అన్నయ్య పోతుంటే ఆయన పోయే పని లేదు, ఆయన భార్య ఉంది, ఆయన ఇది ఉంది, పాపం నువ్వు పోయా అన్నది ఆయన భార్య కూడా, ఆయన అన్నతో పాటు పోయాడు, అన్నతో పాటు ఉన్నాడు. సో ఇంత అంటే ఈ ధర్మాలు ఎంత గొప్పగా ఉంటుంది ఒకరి బంధాల మధ్య అనేది అంతకన్నా గొప్ప ఎగ్జాంపుల్స్ ఏ ఉండవు. అందుకని చాలా ధర్మాలు వివాహం వివాహం చేసుకోవడంలో కానీ ఉండడంలో కానీ పెద్దవాళ్ళ ఎంత ఉండడం కానీ వాటన్నిటికీ ఒక సపరేట్ నీడ్ ఉంది కదా, అది ఫిల్ఫిల్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు పెద్దవాళ్ళకి ఆపర్చునిటీ లేదు, because it is a business model అయిపోయింది ప్రతిదీ. విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయం, everything is a business model అయిపోయింది. ఎక్స్ప్లాయిటేషన్ కోసం కాదు, ఒక స్కిల్ ఉంది, నాలెడ్జ్ ఉంది. వ్యాపారం అంటే ఏంటంటే to fulfil a need or to solve a problem. ఒక సమస్యను పరిష్కరించడం కోసం ఒక గ్యాప్ ఉంటే ఫిల్ చేయడం కోసమే బిజినెస్. అది కొంతమంది ధర్మం, అది ఒక వైశ్య ధర్మం లాగా పెట్టారు. వైశ్యులు అంటే కౌంటోళ్ళు అని కాదు, ఇది ధర్మం, క్షత్రియ ధర్మం, వైశ్య, ప్రతి మనిషిలో ఇవన్నీ ఉండాలి, ఈ ధర్మాలన్నీ ఉండాలి. దాన్ని ఎవరో ఒకడు సగం అర్థమైపోయి, బాపు గారిది ఏదో కార్టూన్ ఉంటుంది, వాళ్ళ ఆవిడ కింద పడేసి తంతా ఉంటుంది, తంతా ఉంటే ఆయన అంటుంటాడు, కాంతం పాదపూజ అంటే ఇలా కాదేమో ఎవరన్నా కనుక్కోకూడదు అంటాడు.
నాలుగు.
ఆమెకు పాదపూజ అంటే అలా అర్థమైంది, పాదపూజ చేస్తే భర్తకు మంచిదంటే తంతే మంచిది కావాలని వచ్చి పాడేసి తంతుంది ఆయన.
అంటే ఈ నాలుగు వర్ణాలు విడివిడిగా అంటే విడివిడి వర్గాలు అనుకున్నారు. బట్ ఆ నాలుగు మన అందరిలో
ప్రతి మనిషిలా ఉంటాయమ్మా.
మన లోపల ఉండే అంటున్నాను.
మనం ఒక టైంలో క్షత్రియుడిగా ఆలోచిస్తాం, ఒక టైంలో శూద్రుడిగా ఆలోచిస్తాం.
అవును. క్వాలిటీ. బ్రాహ్మణుడిగా ఆలోచిస్తాం.
కావాల్సిన పనులన్నీ చేసేవాడు శూద్రుడు. మన పనులు మనమే చేసుకుంటాం కదా, మనం ధైర్యంగా ఆలోచిస్తాం,
అవును. అవును. నిజమే. ఆ!
మనం లాజికల్గా ఆలోచిస్తాం.
వైద్య వాయి
అవును.
సో వీటన్ని ఈ ధర్మాలన్నీ ప్రతి మనిషిలో ఉండేవి. ఫర్ సంబడి సెలెక్టివ్ లిజనింగ్ అయిపోయింది, కావాల్సిందే విని దాన్ని ఏదో చేసి ఏదో అయిపోయింది,
అంటే వాళ్ళకి అన్వయించుకొని అట్లా చేసుకున్నారు.
అవును.
అన్వయించుకొని అలా చేసుకున్నారు. సో ఇక్కడ అలాంటి ఒక గ్రామం, పెద్దవాళ్ళకి చాలా బాగా లైఫ్ కావాలని ఉంది, కానీ ఎక్కడుండాలో తెలియదు. పిల్లలకి పేరెంట్స్ని కూడా చాలా బాగా చూసుకోవాలని ఉంది, కానీ వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు, దగ్గరలో లేరు.
ప్రాపర్టీ ప్లేస్ వెళ్ళిపో, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు
పాపం ఏ ఏ రోజు ఎంతమందికి ఎల్లో స్లిప్స్ ఇస్తారో తెలియదు, ఎంతమంది ఉద్యోగాలు పోతాయో తెలియదు. ఆల్రెడీ ఈఎంఐస్ నెలకి లక్షన్నర రెండు లక్షలు ఈఎంఐస్ అంటే వాళ్ళకున్నాయి.
వాళ్ళు బాగా టెన్షన్ వాళ్ళకుంటారు.
సో ఈ టైంలో ఏమైపోయిందంటే మన generation sandwich generation. We respect elders, we respect youngers. పిల్ల పిల్లల అభిప్రాయాల్ని వాళ్ళ కన్వీనియంట్ని రక్షిస్తాం, అదే పెద్ద వాళ్ళ కన్వీనియంట్ని రెస్పెక్ట్ చేస్తాం, అలానే పెద్దవాళ్ళని కూడా రెస్పెక్ట్ చేస్తాం. సో అర్థం చేసుకునే అవకాశం మనకి ఈ జనరేషన్లో ఉంది కాబట్టి ఎవరు దెబ్బతినకుండా, ఒకప్పుడు ఎక్కడికన్నా ఓల్డ్ ఏజ్ హోమ్స్కో, సీనియర్ లివింగ్ సెంటర్కో, రిటైర్మెంట్ హోమ్స్కో పోవటం అంటే పిల్లలకి నామోషిగా ఫీల్ అయ్యేవాళ్ళు, పెద్దవాళ్ళు కూడా దిక్కులేని లాగపోయాడు. నవ్వు ఇలాంటిది కడితే it is a luxury.
వాన
పిల్లలు ఎప్పుడన్నా వచ్చి చూసి ఈర్ష్యపడాల,
వానప్ర వానప్రస్థ ఆశ్రమం.
అంటే మా మాకంటే వీళ్ళు హ్యాపీగా ఉన్నారని, మనకంటే వీళ్ళు హ్యాపీగా ఉన్నారని.
ఈ అమ్మ ఇంత ఇంత అద్భుతమైన జీవితం ఉంది, ఇంత నేచర్ ఉంది, ఫ్రెష్ ఫుడ్ తింటున్నారు, ఫ్రెష్ ఎయిర్, ఫ్రెష్ వాటరు, మంచి మనుషులు, లైక్ మైండ్ కమిటీ, సరదాగా మనలాగిట్ట కూర్చొని జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు.
తర్వాత భారతీయం గురించి ఒకటి చెప్పారు, అంటే అన్ని పండుగలు
అంటే ఇది ఇది వానప్రస్థ ఆశ్రమం రామాపురం.
ఆశ్రమం అని అనలేము, definitely it is a social enterprise model అమ్మ.
అచ్చా! వానప్రస్థ.
ఇది అవకాశం ఉంది, మనం రోల్ మోడల్ చేసి చూపించాలి. దీన్ని ఎవరైనా కాపీ కొట్టచ్చు, ఎవరు కాపీ కొట్టరు, ఎందుకంటే కష్టానికి కాంపిటీషన్ ఉండదు.
ఓకే.
అబ్బా, ఎక్సలెంట్ డైలాగ్.
అది వ్యవసాయం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు.
కానీ కాపీ కొట్టాలని కోరుకుందాం ఇంకా.
కోరు చాలా మంచిది, కానీ ఎందుకు అవదంటే నాకేంటి అనే దగ్గర ఆగిపోతారు మళ్ళీ.
అవును.
అసలు వీళ్ళు ఇంతమంది ఇక్కడ ఒక అరవై కుటుంబాలు వచ్చి ఇక్కడ ఉంటుంటే వాళ్ళందరూ హాయిగా ఉంటాయి. మృత్యుంజయ మంత్రం ఉద్దేశం ఏంటంటే అది చదువుకుంటే చచ్చిపోరు అనుకుంటుంటారు మనవాళ్ళు. నిజంగా మృత్యుంజయ మంత్రంలో ఏముంటుందంటే ఎలా చచ్చిపోవాలంటే దోస పండు పండు బండి దానంతటది తొడము నుంచి అసలు ఎటువంటి సునాయాసంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా విడిపోవడమే మృత్యుంజయ మంత్రం.
విడిపోతుంది. తెలుసా దాని స్టోరీ మీకు?
అలా సహజంగా.
అంతేగాని మృత్యుంజయ మంత్రం చదివితే చచ్చిపోరని కాదు.
ఆధ్యా అయ్యా దాని మీద ఒక కథ ఉంది ఆధ్యాత్మికతకు సంబంధించి.
సహజ మరణం.
ఎన్లైటన్మెంట్ అంటే సంసారం నుంచి ప్రయత్నం లేకుండా మనసు విడిపోవడాన్ని దోసపండుతో పోల్చారనమాట.
ఇడిపోవటం.
కరెక్ట్.
వినాయక్
ఈ భూమి మీద ఏ పండు కూడా ఎంతో కొంత ఎఫర్ట్తోనే పడుతుంది. పండైనాక పట్టుకొని కొన్ని ఉంటాయి, పండు కాకముందే రాలిపోయి ఉంటాయి, పండైనా పాడైపోయి రాలిపోయి ఉంటాయి, పండైన తర్వాత ఎవడో లాగితే పడే ఉంటాయి.
పాడైపోయి రాలిపోయి ఉంటాయి.
కానీ దోస పండు ఒక్కటే తను పరిపూర్ణంగా పండైన క్షణం విడిపోతుంది.
రౌండ్ది.
దానికి ఉన్న స్పెషాలిటీ అది.
స్పెషాలిటీ ఎంత అబ్జర్వేషన్తో ఆ మంత్రంలో ఆ రోజుల్లో అది పెట్టున్నారు.
ఓ
దాని గురించి చెప్పండి.
యా,
అంటే ఇప్పుడు ఆ మంత్రంలో దోసపండు అనే అర్థం కూడా సంస్కృతంలో వచ్చింది. బాబోయ్!
సో అందుకని జీవితాన్ని అంటే అరవిందో ఒక మంచి మాట చెబుతారు, ఖాళీ కుండలాగా ఈ భూమి మీదకి వచ్చిన నేను అమృత తుల్యమైన అనుభవాల బిందు బిందువులతోటి ఈ ఖాళీ కుండని నింపుకొని పూర్ణ కుంభంతో మృత్యుదేవతకు స్వాగతం చెప్తానంటాడు ఆయన.
అబ్బా
ఆయన ఆయన చెప్ప ఆయన
ఆయన చెప్పాడు, నేను నేను వరకు
అంటే
మా ఇంటానికి ఒక జంప్ వచ్చింది జీవితం.
ఒకసారి one more repeat, one more repeat sir.
Aurobindo
అసలు
మీరు మీరు అదే చేస్తున్నారు యాక్చువల్లీ.
అది వన్ మోర్ రిపీట్ అసలు అది
అంటే ఆ చేస్తున్నందు పులకించింది మరి.
అరబిందో ఆరువేల అరబిందోనే కదా!
అది ఇంట అసలు
వాళ్ళు చెప్పడం అన్నారు సార్.
అది Gita Gitanjali అని ఒక పుస్తకం ఉందన్నమాట.
one more sir please.
నాకు చిన్నప్పుడు మా పేరెంట్స్ చావు దగ్గరికి పోనిచ్చేవాళ్ళు కాదు.
రవీంద్రనాథ్ ఠాగూర్
నేను ఒకసారి ఎట్లానో తప్పించుకొని చూస్తే ఆ రోజు జ్వరం వచ్చి దయ్యాలు వచ్చి వాళ్ళంతా శవాలు వచ్చి అంతా కనపడి కల్లో జ్వరం వచ్చింది. తర్వాత ఏంట్రా రాలేదంటే ఇట్లా సంగతి సార్ అని చెప్తే భయపడ్డాను సార్ అని చెప్తే ఆయన ఒక మంచి మాట చెప్పాడు, భయం అంటే ఏంటంటే ఏ విషయం పట్ల అయితే నీకు జ్ఞానం లేదో అదే భయం అని చెప్పాడు
అదే భయం.
అబ్బా ఎక్సలెంట్
అని గీతాంజలి చదవమని
ఎక్సలెంట్.
అదే ఏది మనకు తెలియదో,
ఏది తెలి అదే భయం.
అదే భయం వస్తుంది.
ఇంకోటి ఏది మనకు తెలియదో అదే ఎమోషన్ కూడా.
రవి రవీంద్రనాథ్ ఠాగూర్ది గీతాంజలి.
గీతాంజలి,
గీతాంజలి చదవమనిస్తే నాకు అత్త నైన్త్ క్లాస్లో అప్పుడు పెద్దగా అర్థం కాలేదు.
షాడో
అరవింద్ కాదు,
తర్వాత ఆయన చెప్పారనమాట, ఈ ఈ ఒక్క మాట చదివితే నీకు భయం పోద్దురా, ఎందుకంటే
రవీంద్రనాథ్ ఠాగూర్,
హ్మ్.
జీవితం అంటే భయపడేది కాదు, జీవితం అంటే
రవీంద్రనాథ్ ఠాగూర్
అరవింద్ కాదు.
అనుభవాలతో నింపుకునేది.
అరవింద్ కాదు, రవీంద్రనాథ్ ఠాగూర్.
మనం
ఆయన ఏమనుకున్నాడంటే ఖాళీ కుండలాగా ఈ భూమి మీదకి వచ్చిన నేను అమృత తుల్యమైన అనుభవాల బిందువులతోటి ఈ కుండని నింపుకొని పూర్ణ కుంభంతో మృత్యుదేవతకు స్వాగతం చెప్తానంటాడు.
నింపుకొని
అంటే పూర్ణ కుంభం విఐపీలకి పూర్ణ కుంభంతో స్వాగతం చెబుతాం మనం
ఎస్
ఋషులకు, మునులకు.
గుళ్ళ దగ్గర.
గుళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మొత్తం వచ్చి అలా అలా చేస్తాం కదా మనం
ఆ పూర్ణ కుంభం అంటే నిండు కుండ, పరిపూర్ణమైంది వీడి జీవితం అని అర్థం అనమాట.
అని అర్థం. అంటే మనిషి అంటే మరణించేటప్పుడు ఆ ఫుల్ఫిల్నెస్ ఉండాలి
ఆ ఫుల్ఫిల్నెస్ ఎలా వస్తుంది?
ఇంకా పెండింగ్ ఉంది, ఇది చేయాలి అది చేయాలి అనుకోకుండా రెడీగా ఉండాలా అని.
ఆ ఫుల్ఫిల్నెస్ ఎలా వస్తుంది? కరెన్సీతో రాదు, ఎందుకంటే అది నెవర్ ఎండింగ్ కాబట్టి. There is no limit. Fulfilment ఎంతో తెలియదు, నెంబరు ఇన్ఫినిటీ కదా, అది వెళ్ళిపోతుంటుంది.
కాదు.
కానీ అనుభవాలకి అసలు అది అమృతంగా ఉంటాయి. అంటే ఒక మంచి అనుభవం ఇప్పటికీ గుర్తుంటుంది. కాలేజీ రోజుల్లో ఊరక అరుగు మీద కూర్చొని సరదాగా బాతాకాని కొట్టుకునే విషయాలు ఇప్పుడు గుర్తుంటాయి. కానీ పెళ్ళంతో షాపింగ్ చేసి బంగారం కొనుక్కొని బట్టలు కొనుక్కొని ఇల్లు కొనుక్కొని ఏం గుర్తుండవు, because అది మెమరీలో స్పేస్ లేదు దానికి.
ఓ
పాప మైండ్ మైండ్ పని కాదు అది. నువ్వు దానికి ఇంజెక్ట్ చేసావు కానీ దాని పని ఏంటి? హాయిగా ఇదంతా చూడటం, ఇటు మాట్లాడుకోవటం.
కొత్త
ఓ దానికి దాని లెక్క ఇది, దాన్ని తీసుకెళ్ళి షాపింగ్.
అందుకనే కొత్త ప్లేసులు పోయినప్పుడు ఎగ్జైటింగ్గా ఉంటారు అందరూ. అబ్బా రొటీన్లో బోర్ కొడతా ఉందని ఎప్పుడెప్పుడు బయటకు పోదామా, బా మన ఊరికి పోయిస్తున్నా బాబా లే బాగుంది అంటారు. వాళ్ళ ఊరే వాళ్ళే చూసినాడు అయినా బాగుంటుంది, రొటీన్కి ఇష్టపడదు.
అందుకని దీన్ని బిల్డ్ చేసి అగ్రికల్చరు కల్చరు రెండింటిని రివైవ్ చేసి ఇక్కడికి వచ్చిన పిల్లలు కూడా మా తల్లిదండ్రులు క్షేమంగా ఉన్నారు, మేము కూడా ఇలాంటి జీవితం కావాలి అంటే ఒక కమ్యూనిటీ, నలుగురు మాట్లాడుకోవడానికి నలుగురు మనుషులు, తినడానికి మంచి ఆహారం, పీల్చడానికి మంచి గాలి, ఇలాంటివి లేకపోతే ఒక సంవత్సరంలో అందుబాటులోకి వస్తుందండి.
ఇది ఇది ఎప్పటికీ ఫ్లోరిష్ అవుతుంది, ఎప్పుడు ఫంక్షనల్ అవుతుంది? ఓకే, అంటే ఇది is it expensive?
సంవత్సరంలో అందుబాటు.
మళ్ళీ అది కూడా ఒకటి కదా ఇప్పుడు,
ఎక్స్పెన్సివ్ అంటే ఒకటి, అంటే మీకు మీరెంత వాల్యూ ఇచ్చుకుంటున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
అది క్లియర్. ఎకనామిక్
డెఫినెట్గా it is not for everyone, but ఇప్పుడు ఆర్గానిక్ ఫుడ్ ఫైవ్ మీల్స్ అంటే five meals in the sense morning herbal teas, తర్వాత నానబెట్టిన అవి స్ప్రౌట్స్ ఇవి, తర్వాత వెజిటబుల్ జ్యూసెస్, దాని తర్వాత ఎవరైనా రెగ్యులర్ ఎంతో కొంత ఉంటుంది కాబట్టి రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం అనుకుంటే వాళ్ళకి కొంత ఇది, అలానే మధ్యాహ్నం భోజనం, మళ్ళా కాసేపు ఈవినింగ్ ఈ టైంలో ఏదైనా సరదా కూర్చోడానికి ఇక్కడ ఒక బండి వస్తుంది, ఒక ఆయన గంట కొట్టుకుంటా పోతాడు గుగ్గిళ్ళు వస్తున్నాయి అని.
భోజనం
సో వెళ్ళి నిలబడి గుగ్గిళ్ళు తినొచ్చు. సో అలాంటిది సరదా ఎవరైనా టీ తాగుదాం అనిపించింది టీ తాగొచ్చు. మళ్ళీ ఈవినింగ్ డిన్నరు. ఈ ఈ ఫైవ్ మీలు అవి ఆర్గానిక్గా మనమే గ్రో చేసి ట్రెడిషనల్గా వండి, అంటే rock salt, cold pressed oils,
ఈ
fresh vegetables with all systems, అంటే స్టీల్ పాత్రలకి పుట్టమట్టి పూసి కట్టెల పొయ్యి మీద ఉండేలాగా, అంటే ఇది ఆహారాన్ని నైవేద్యంలాగా చేయడం, దేవుడికి పెడుతున్న నైవేద్యంలాగా చేయాలనేది మేము విలేజ్ ఆహారంలో అలానే చేసాం.
పాత్రలొచ్చేసి హ్మ్.
మాకు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు విలేజ్ ఆహారం నడిపినప్పుడు అదే ఫిలాసఫీతో నడిపాం అనమాట. సో అంటే వ్యాపారం చేయడం వల్ల డబ్బు కూడా వస్తుంది, కానీ డబ్బు కోసమే వ్యాపారం చేయకూడదు అనే దానిలో దీన్ని ఫిట్ చేస్తున్నాం కాబట్టి ఆ షేప్లో వాల్యూ ప్రైసింగ్ ఉంటుంది. It should be definitely value pricing. ఈ గదికి ఒక రిసార్ట్లో మనం ఉంటే బయట ఎంత ఇవ్వచ్చు ఒక రోజుకి?
ఒక ఐదు వేలు,
అంటే నెలకి ఎంత అవుతుంది సార్?
ఒక లక్ష యాభై వేలు
లక్ష యాభై వేలు. సో ఇక అక్కడ మనం ఎవ్రీథింగ్ is added, వాడు ఓన్లీ కాంబో ఇది ఇస్తాడు తప్పితే ఎవ్రీథింగ్ యాడెడ్.
అంతే. అవును, అంత అడుగుతున్నారు.
కానీ ఇక్కడ almost we can start with sixty thousand నుంచి seventy five thousand with all this thing, మన monthly rental, wifi, power, massage, yoga, meditation, doctor checkup, Kitchen, dining, everything with all inclusiveness ఆ ప్రైస్లో ఫిట్ చేయొచ్చు అనేది అరైవ్ అయ్యాం, ఒక అరైవ్ అయ్యాం.
ప్రస్తుతానికి వరాలుగా అనుకున్నారు అనుకున్నారు.
దీనిలో ఇంకొక మోడల్ కూడా ఉంది. కొంతమంది హౌసెస్ కొనుక్కోవచ్చు. ఒక ఇరవై ఒక నలభై ఇళ్ళు కడతాం, ముప్పై ఆరు ఇళ్ళు కడుతున్నాం ఇక్కడ. అదొక ఊరులాగా ఉంటుంది, ఎదురెదురుగా ఇళ్ళు, అరుగులు, అలాంటి థీమ్లో ఉంటుంది.
అవును.
బాలీలో పింగళీపురం విలేజ్ అని ఉంటుంది. ఆ విలేజ్ థీమ్లో ఒక ఊరు ఉంటుంది, ఎదురెదురు కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటారు అనమాట.
ఒకరికొకరు
మరి హౌస్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అది?
ఇప్పుడు నెక్స్ట్ మంత్ బిగిన్ చేస్తాం.
ఓ
మొత్తం వన్ ఇయర్లో టోటల్ ప్రాపర్టీ అందుబాటులోకి వస్తుంది.
ఇవి అవి అవి కూడా
ఇది కిచెను, డైనింగు, ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఉంటాయి. అంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు తిరగళ్ళు, ఎవరైనా కావాలంటే కాసేపు తిరగలు తిప్పి రావచ్చు, ఎవరైనా పచ్చళ్ళు వస్తే పచ్చళ్ళు పెట్టవచ్చు. మా పికిల్స్ ఎలా ఉంటాయంటే మొదటి ముద్ద పచ్చడితో తినటం అనేది భారతీయులకే తెలిసిన ఒక గొప్ప సైన్స్.
మెడిసిన్. అవును.
మేము మాకు organic pickles with ayurvedic properties అని ఒక మంచి మోడల్ తయారు చేస్తాం, పచ్చడి ఎలా ఉండాలి అనేది. సో అలాంటి ఒక పికిలింగ్, అలాంటి ఒక పౌడర్స్ మొదటి ఫస్ట్ మీల్ దానిలో తింటే pickle acts as a appetizer. మనం అపటైజరు, సూప్స్ ఇవన్నీ తాగే బదులు <laughs> ఒక ముద్ద పచ్చడన్నం తింటే అది బ్రహ్మాండంగా,
ఒక పచ్చడి ముద్ద తింటే సరిపోతుంది.
ఔషధం.
అది ఎవరికి మనం అదృష్టం అదృష్టవంతులం కాబట్టి.
లవర్
అనాథలకు తెలియదు పాపం, ఈ తరం పిల్లలకి అనాథలు కదా, వాళ్ళకి తెలియదు అది. వాళ్ళకి ఎందుకు తెలియదు అంటే అసలు పచ్చడి ఎలా ఉంటుందో తెలియదు వాడికి.
తెలియదు,
సో అందుకని ఇక్కడ మేము ఫామ్ టూర్సు, ఇక్కడికి వచ్చే ఫామ్ టూర్ కోసం పిల్లలు వస్తారు, ఫామ్ స్టే కోసం కొన్ని అన్ని రూమ్లు సీనియర్స్కే కాదు, కొన్ని రూమ్లు ఖాళీగా ఉంటాయి.
వీకెండ్ ఫామ్.
ఎవరైనా వీకెండ్ మీలాంటి వాళ్ళు వచ్చి ఒక వన్ టూ డేస్ ఉండిపోవచ్చు. దాంతోపాటు ట్రెడిషనల్గా ఈ పెళ్ళిళ్ళు అవి చేసుకుందాం అనుకునే వాళ్ళు ఇక్కడ వచ్చి ఉండొచ్చు. సో ఏది విత్ ఇన్ the థీమే, no liquor, no smoking, no non veg అనేది ప్రిన్సిపల్ అనమాట. ఈ పెద్దవాళ్ళు వెళ్ళొచ్చు, కొన్ని రోజులు కాసేపు పోయి ఎవరో ఒక ఆయన ఆవులు కాసుకోవచ్చు, ఎవరో ఎవరో ఒక ఆయన పోయి ఈత కొట్టవచ్చు, ఎవరో ఒక ఆయన పొలానికి నీళ్లు పెట్టవచ్చు, ఎవరో ఒక ఆయన మామిడి మామిడికాయలు కోయొచ్చు.
ఏదో ఆయన తెలిసింది
అంటే ఎక్స్పీరియన్స్ అవుదాం అనుకో. నేను డబ్బులు ఇచ్చాక నేను కదలకుండా కూర్చుంటానంటే అది ఆయన ఇష్టం, కానీ అవకాశం ఉంది, ఏం చేసుకుంటాడు.
వాడుకోండి.
స్వెట్ డొనేషన్ అని ఆ ప్రోగ్రామ్ పేరు అనమాట.
ఓ,
అంటే బయటికి వెళ్తే
చెమట దానం, చెమట దానం, శ్రమదానం అనుకోండి.
thank you గురుగారు, వెళ్దాం. Thank you. బయట కూర్చోవచ్చు.
ఏసీ వేసుకుంటా అన్నారు అనుకోండి ఎవరన్నా, సారీ సారీ మీరు ఇంకా నేచర్ని ఆస్వాదించే స్థితికి రాలేదు పాప, ఏం చేస్తాం కానీ అన్నట్టు.
ఎవరు రిక్వెస్ట్ చేస్తే అది ఏసీ కూడా.
ఇది ఈ మ్యాంగోలో మొత్తము ఒక ఆరు వెరైటీ పికిల్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఓ, పచ్చడి.
ఇక్కడ సీజన్లో పచ్చడి పెడతాం, ఏవో చేత అయిన వాళ్ళు మొక్కలు కోయచ్చు, వాళ్ళకి స్వెట్ డొనేషన్ కింద పచ్చడి ఇస్తాం, వాళ్ళ పిల్లలకి పంపించుకోవచ్చు.
సో దీన్నంతా కొంచెం రీసెర్చ్ చేస్తాం. గోశాలని ఇవన్నీ కొంచెం పెంకులతో వస్తాయి. ఈ కౌ హగ్ లాగా వెళ్ళి కాసేపు కౌని వాటేసుకునేలాగా.
కోడి కూడా మంది సార్, కోడి పాడు కూడా
ఏదేమైనా ప్రకృతితో ఫుల్లెస్ట్గా జీవించడానికి ఇది ఒక ఆపర్చునిటీ.
ఆహా, మంది కాదు, మనం పెట్టం కా పని. ఆపర్చునిటీ అంటే ఇక ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా చా ఇప్పుడు ఆ రెయిన్బో కనపడుతుంది.
బా
ఎన్ని కోట్లు ఇస్తే కనపడుద్ది అది?
అవును, కనబడుతుంది.
మీరు పెయింట్ వేస్తే కనపడుద్ది.
అయితే దీంట్లో చిన్న ఫిలసాఫికల్ యాంగిల్ ఉంది. చిన్నప్పటి నుంచి గ్రామాల్లో పెరిగిన వాడి గ్రామం విలువ తెలియదు.
ఎగ్జాక్ట్లీ
గ్రామాన్ని కోల్పోయిన వాడే తిరిగి ఆస్వాదించడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అది బేసికల్లీ ఒకటి మనం కోల్పోయినప్పుడే తెలుస్తుంది దాని విలువ ఏంది.
దానికి హిందీలో అలాంటిదే ఒక సామెత ఉంది, యాజ్ it is కాకపోయినా మీ పిల్లలు మంచోళ్ళు అయితే సంపాదించాల్సిన అవసరం లేదు, వాళ్ళు సంపాదించుకుంటారు. చెడ్డోళ్ళు అయితే సంపాదించిన ఉపయోగం లేదు, వాళ్ళు బాగుంటారు.
డైలాగ్ ఇప్పుడు ఇప్పుడు ప్రసాద్ గారు అదే ఫస్ట్ డైలాగ్ అదే.
చాలా ఏమంటారు, అవును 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 ఏమంటారు, ఎవర్ లాస్టింగ్ ఎక్స్పీరియన్స్ ఇది.
అంటే ఇది it is a bliss అండి, ప్రశాంతంగా సరదాగా ఎటు వెళ్ళినా. ఇంకా ఈ పెరిగేదే కానీ తగ్గేది కాదు greenery.
అవును అవును absolute.
And it is a community, ఒక తొంభై మంది కమ్యూనిటీ, అందరూ వెరీ సెలెక్టివ్. అవి గిన్నె కోళ్ళు, అవి అరిస్తేనే పాములు రావు.
ఎన్ని కోళ్ళు?
దానికి పాముల కోసం మనం పాములు పట్టుకోవటం, మందులు పెట్టడం ఏం అవసరం లే, చాలు.
గిన్నె కోళ్ళు, ఆ రెండు కోళ్ళు ఉంటే చాలు.
ఆ సౌండ్కి అవి ప్రొటెక్టివ్గా జాగ్రత్తగా ఉంటాయి. నిజంగా పాములు లేకపోతే ఎలుకలు వస్తాయి.
Okay.
Nature has its own balance system. So పక్షులు లేకపోతే పాములు వస్తాయి, గద్దలు ఉండాలి.
రామకృష్ణ గారు ఎలా అనిపించింది? బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇది ఒక విజన్. తర్వాత ఇప్పుడు మీరు మొత్తం మాటలు నాకు బాగా నచ్చింది ఏంటంటే, మీరు చేసే అన్నింటిలో ఒక భారతీయ తత్వాన్ని జోడిస్తున్నారు కదా.
ఎగ్జాక్ట్లీ,
అంటే ఇది ఒక business model కాకుండా
that is our ఇదండి అసలు మన కోర్ అది. అది మిస్ అయితే, అది భారతీయత మిస్ అయిపోతే మనం ఫారినర్స్ అయిపోతాం.
అయిపోయింది. మంచి మాట. ఒక సహజమైన సాత్వికతలోకి తీసుకెళ్ళడం
అవును, అంటే అది చాలా ఇప్పుడు అమరావతి కథలని ఒక మంచి పుస్తకం ఉంది సార్, అమరావతి కా కహాన్ అని దూరదర్శన్లో కూడా వచ్చినాయి.
అంటే that స్ట్రెంగ్త్ ఆల్సో. అది అది వీక్నెస్ కాదు. ఓకే,
అసలు అద్భుతం అన్నమాట. శంకరమండి సత్యం గారని దానిలో ఒక కథ ఉంటుంది, మీకు తెలుసుగా.
తెలుసు, ఆథర్ ఆథర్ తెలుసు.
వారు ఒక కథ రాస్తారు. ఒక ఆయన పొద్దునే లేచాడు, నదొడ్డున కింద వ్యవసాయం చేస్తాడు, ఆకుకూరలు కోసుకొచ్చాడు, భార్యకి ఇచ్చాడు. ఈరోజు ఏమనుకుందామని చెప్పాడు. పోయి స్నానం చేసి వచ్చి కాసేపు అరుగు మీద మాట్లాడుకొని ఇంటికి వచ్చి భోంచేసి కాసేపు పండుకున్నాడు. మళ్ళీ సాయంత్రం బయటకు వెళ్ళాడు, మళ్ళీ సాయంత్రం వచ్చి తిని పడుకున్నాడు.
రండి సీన్ మీరు తక్కువ తిన్నారు రండి.
మిథునం సినిమా లాగా
తిన్నావులే శనగ.
ఓకే
ఇంకంతే.
ఓకే.
ఆ రచయిత లాస్ట్లో ఏం రాస్తాడంటే, అంత సహజంగా బతకడం అనేది అంత తేలిక.
శనగలు,
ఏదో ఒక వ్యాపకం పెట్టుకుని ఏదో అది చేయాలి ఇది చేయాలి ఇది
పెసలు, శనగలు, పెసలు కొంచెం కొంచెం ఎక్కువ వేయద్దు. చాలు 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 చాలు, అంత ఎక్కువ
ఏం కాదులే సార్ గుగ్గిళ్ళు
ఇది చివరికి ఒక మాట చెప్పండి, ఒక మాట చెప్పి ముగిద్దాం.
సార్. ఎస్,
కంక్లూజివ్ స్టేట్మెంట్.
కొంచెమే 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 చాలు.
సో మనం వీటిని కొన్ని కోట్ల సంవత్సరాలు పట్టింది కాబట్టి ఎవల్యూషన్ ఆఫ్ అగ్రికల్చర్ కానీ ఎవల్యూషన్ ఆఫ్ కల్చర్ కానీ ఆ పీక్ స్థాయి కూడా తెలుసు మనకి, ఫాల్స్ కూడా చూసాం కాబట్టి మనలాంటి వాళ్ళకి ఒక బుద్ధిజీవులకి కొంతమందికి అవకాశం ఉంది వాటిని ప్రిజర్వ్ చేసి క్యారీ చేసి కంటిన్యూ చేయగలిగిన అవకాశం.
ఎస్, అంత మాత్రం వేసి కావాలంటే మళ్ళీ అడుగుతారులే, తినలేకుండా వేస్ట్ చేయొద్దు అని. ఎస్,
ఇది మంచిది అని చెప్పగలగాలి మనం. వాడెవడో బొరిటో అని యుఎస్లో ఒక ఆరు వందల యాభై రూపాయలకి ఒక ఆయన అమ్ముతాడు.
పండుగ చేసుకో,
అదే మనం జొన్న రొట్టెలో గుగ్గిళ్ళు పెరుగు సద్దన్నం పెట్టుకుంటే అదే బొరిటో.
పండుగ చేసుకో, అన్నీ నీకే.
దాని పేరు కొంచెం ప్యాకేజింగ్ చేసుకొని చేసుకుంటే పీపుల్ లవ్ టు do. నిజంగా ఇదే మంచిదని తెలుసు వాళ్ళకి. ఎవ్రీడే ఆనందాన్ని కొనుక్కొని కొనుక్కొని ఫ్రస్ట్రేట్ అయిపోయారు. కొనుక్కునే పని లేకుండా వస్తుంది అనే విషయాన్ని వాళ్ళకి తెలియజేస్తే చాలు.
బాగుంది.